సర్లే స్వామి, పోయొచ్చా?
కాడైపోయాలి కల్లా తగ్గదు.
ఆ.
ఏపైసో
Midhun Midhun ongole మిథునే కదా.
మీదనే.
యూట్యూబ్లో కొడితే మేము వచ్చామా దానిలో?
ఇప్పుడు చూడు, ఇప్పుడే చూడు. ఇప్పుడు ఫార్వర్డ్ ఏంటి అది కాడ అయిపోయినాక చూడాలి నువ్వు.
ఆడ అయిపోయినా
అన్న అన్న అన్నానికి పోయినాడు. కొంచెం కొంచెంసేపు నాక కామెంట్ చేయండి.
బ్రో వచ్చింది బ్రో, ఆ పక్క ఉంది ట్రాక్టర్కి వెళ్ళి. ఇప్పుడు మనం అనేది రాదా?
భాస్కర్ రెడ్డి సురకచర్ల భాస్కర్ రెడ్డి గారు వచ్చి జత యజమానిని సన్మానించాలా? సైలెంట్గా గౌరవ పెద్దలు మోస్ట్ సీనియర్ రథసారథి అయినటువంటి చిలకచర్ల భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లే, ఈ వల్లకి వచ్చినప్పుడు ఆ వారకత్తా. పిలువంజీ
గౌరవ పెద్దలు జత యజమాని అయినటువంటి తలారి బాల శరభయ్య గారు, గౌరవ సర్పంచ్
టీవీ ఛానలే, టీవీ ఛానల్.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళ
సుధాకర్ రెడ్డి అన్న ఇటు సైడ్ వచ్చేయండి.
మహేష్ మహేష్ అయిందని చిరంజీవి.
మీరు కూడా కుర్చీలో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. లెఫ్ట్ సైడ్ లో ఉన్న వాళ్ళు ఆ లాస్ట్ మీరు వెనక్కి వెళ్ళిపోండి అన్న. లాస్ట్ ట్రాక్టర్ పెట్టే దగ్గర మీరు వెనక్కి వెళ్ళిపోండి అన్న. నువ్వు చేరే స్వాములన్న, నువ్వు కుర్చీ నుంచి పక్కన వేసుకో, జాగ్రత్త, లెఫ్ట్ సైడే.
ఓ సార్ ఎవరు? కిరణ్. అరే కిరణ్ చెప్పరా, ఎద్దుల పని వచ్చిన రోలపాడు ఎనిమిది నాలుగు. ఏంది? నేను చేస్తాను కొద్దిగా నాక ఇక్కడ లైవ్ కార్డు ఉందా?
వచ్చినాక మాకు ఎందుకు చూపించదులే, ఎంతమంది చూసినది కూడా దానిలో
ఉమ్.
నీకు చూపించదా?
ఆ, నీకు కానీ చూపించాలి అప్పుడేనా?
శ్రీ అలవాటైతుంది నిధులు వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి బాల శరభయ్య గారు గౌరవ సర్పంచ్ వణికందిన్న గ్రామం శిరవెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా నా లాస్ట్ మీరు కొంచెం వెనకగానే గొలుసు తిప్పినప్పుడు బండ కొన్నంతసేపు ఏం కాదు, రాడు తీసి తిప్పుకునేప్పుడు జాగ్రత్త. మీరు లాస్ట్ లో మీరు తిప్పి రాడు తగిలించుకున్నాక మళ్ళీ స్కోర్ చెప్తా. లాస్ట్ లో సైడ్ వెళ్ళిపోయా. గౌరవ తులా పెద్ద మల్లారెడ్డి రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
కింద చూడు, కింద చూడు సార్.
ఆహా పోరాడాలా? ఆహాహాహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తలారి బాల శరభయ్య గారు గౌరవ సర్పంచ్ ఉనికిందన్న గ్రామం శిరవెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా
పోరాడాలా? చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన కేకలు. రారా. ఆహా అబ్బా రసాబిసా బిసా బసా చేస్తానా మళ్ళీ చివరి సెకండ్ వరకు పోరాడాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని స్థానానికి ముప్పై సెకండ్ల వెనకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి బాల శరభయ్య గారు, గౌరవ సర్పంచ్, వెనికిందిన్న గ్రామం, శిరవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కి ఆశామాషా గీత అనుకున్నారా? చెన్నూరు మండలంలో ఏట్లో ఇసుక బండ్లు మంచి మంచి బండ్లు చూసింది. ఆహా, కేకా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో నలభై సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి. మీరు అక్కడ లోపలికి వచ్చారయా? ఎనికి జరగాలి మీరు లాస్ట్ లో. శివస్వాములు భిక్షకెళ్ళారా? చేస్తున్నామండి. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయన కూడా అడుగురు మిమ్మల్ని టయానికి అన్నం తినుకోండి అని. గరక సంజయరాయ స్వామి దేవస్థానంలో టైం అయిందని చెప్పి శివస్వాములతో భిక్ష మిగించి మళ్ళీ మీకు భోజనం పెట్టాలని ఎంత తాపత్రయపడుతున్నట్టు మీకోసము గౌరవ లాండ్ ఆర్డర్, గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ సార్ కూడా చెప్తున్నాడు, ఫస్ట్ శివస్వాములు వెళ్ళి భోజనం చేయమని చెప్పని. శివస్వాములు వెళ్ళి భోజనం చేయాలి. స్వామి శివ పోవాలా.
Midhun ongole Bulls Midhun ongole Bulls.
ఆహా, కేకా కేకా రావాలా విజయ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ బోరెడ్డి కేశవ్ గారు ఉన్నారన్న.
సుధాకర్ అన్న చేతులు ఉన్నారు, కూర్చో కూర్చో బాబు, అన్న కూర్చో. ఈశ్వరరెడ్డి గారు తొక్కల ఎక్సలేటర్, వెనక సైలెన్సర్ ఇటెక్కలా. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మీ జత యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు.
పొట్టేళ్ళ పందెం రేపు ఉందన్న.
ఆహా, వచ్చే జత మంచి కాంపిటీషన్ అని నాకు తెలిసి.
రోలీ మేడం తొమ్మిదో జత.
డ్రాలు ఆరవ నెంబర్ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల సుధీర్ కుమార్ రెడ్డి గారు, పాలేరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా కమాండ్స్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్ల, ఇటికాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. వచ్చే జత గురు శిష్యులండి. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు పెట్టేస్తున్నారు వల్ల కమ్మాయి చేతగా. మరి ఏమైతే చూద్దాం, మంచి కాంపిటీషన్. వచ్చే నెంబర్ ఆరో నెంబర్. ఆహా ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకుని బోరెడ్డి గారు ఎడ్ల జతకు రెండు నిమిషాలు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న కుమెత చంద్ర ఓపురెడ్డి గారు ఎడ్ల జత కన్నా మీ జత ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలా కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. తినారా లేదా? మరి కాసేపట్లో పరమాన్నం రెడీ అవుతుంది. ఆహాహాహా! కోల్కతా కోల్కతా నుంచి బాదం పప్పు తెచ్చించారు పాయసంలోకి. ఆశామాస బాదం పప్పు కాదు, మనం చూసినా మన ఆంధ్రప్రదేశ్ భారతదేశాన్ని దేశం మార్చి కోల్కతా నుంచి తెప్పించడం జరిగింది. వాళ్ళ ఆశామాష బాదం పప్పు కాదు, పాయసంలో మనం మీరు చూడండి, చూసొచ్చి వల్ల నాకు చెప్పండి ఖచ్చితంగా. ఆహా, బరక సంజీవరాయ స్వామి పద్నాలుగో వార్షికోత్సవ శుభ సందర్భాన వచ్చే సంవత్సరానికి కూడా దాతల ముందుకు రావాలా? ఆహా, ఈశ్వరరెడ్డి గారు తొక్కలంగా. ఆహా, పద్నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా ఎనిమిదవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా, మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి నూట ఐదు అడుగుల అరంగుళము లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. బాబా, కామతో పడవడం, కాము తిప్పి కొట్టడం చేయరాదు.
మొదట్లో బోరెడ్డి కేశవ్ గారు ఉన్నారన్న.
ఆహాహాహా, ఆషామాషాగాలే సినిమా అయిపోతూ. ఆహా, ఇక్కడ బహుమతి సాధిస్తే గత సంవత్సరం కూడా ఇక్కడ బహుమతి సాధించినటువంటి గిత్తల జతలు మన ఆంధ్రప్రదేశ్ లో, మన రాయలసీమ జిల్లాలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, అటు కోస్తాంధ్రలో కూడా ఆ యొక్క ఎక్కడ పోటీలు నిర్వహించినా ఇక్కడ బహుమతి సాధిస్తే మరి భయం లేకుండా ఉంటుంది. బహుమతి ఎక్కడైనా గ్యారంటీ. రోలపాడులో ఆషామాషా బండ కాదు ఇది. ఇరవై రెండు బార్లు బోరెడ్డి కేశవరెడ్డి గారు న్యూ కేటగిరీ బండను ఆ యొక్క రికార్డు ఇస్తే బండ అయితే అవుతుందన్న ఆలోచనతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మురళీమోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతో సబ్ జూనియర్ బండని గత సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి వేయడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమానికి బరక సంజీవరాయ స్వామి దేవస్థానానికి ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు విరాళంగా ఇస్తున్నటువంటి దాత గౌరవనీయులు పెద్దలు బోరెడ్డి కేశవరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు విరాళంగా ఇస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు బోరెడ్డి కేశవరెడ్డి గారికి కూడా డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మురళీమోహన్ రెడ్డి గారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. రెండు తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల పదహారు సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఐదు అడుగుల అరంగలం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడుండారు మీరు? ఏడుండారు మీరు? ఉంటే ఏడుండారు మీరు? పోదామా ఇప్పుడే? ఇప్పుడే పోదామా అంటున్నా. ఇప్పుడు ఇప్పుడే
సమయం మీకు ఆఖరి నిమిషం అండి, ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఇప్పుడు పోదామా అంటున్నా. సరే సరే సరే.
ఆహా, సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఆహా.
శ్రీ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదవ రౌండ్లు నూట యాభై రెండు అడుగుల ఎనిమిది ఇంచులండి. అనగా రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గౌరవ పెద్దలు బాబు ఫోటోగ్రాఫర్ రావాలా సార్? ప్రభాకర్ రెడ్డి సార్ రావాలా? అడిగి అడిగి పోదాం
ఇదేనా?
ఇదేగా ఫోటోగ్రాఫర్ నాకు పోయి వీడియో తీస్తే అవి ఓన్లే.
అదే పోనీలే ఉండు. అయ్యాడన్నా.
ఎంత పడిందా?
బాబు, ట్రాక్టర్ రావాలా? ఇంకేం కాదు, మరి జాగ్రత్త. నువ్వు మీరు అట్లా బయటకు వస్తే ఎట్లా సంజీవ? ముదాలు పట్టుకోవాలట్లే.
వచ్చినా స్వామి? వస్తుందిలే, ట్రాక్టర్ వస్తుందిలే.
మహేష్ సరే, మహేష్ స్వామి, శివ శివస్వామి.
స్కోర్ చెప్పినాడా చెప్పలేదా? స్కోర్ చెప్పినాడు ఇప్పుడు చెప్పినాడా?
గౌరవ పెద్దలు శ్రీ శ్రీ వరద సంజీవరాయ స్వామి దేవస్థానానికి అన్నదాన కార్యక్రమానికి ఈగల నారాయణ రెడ్డి గారు పార్వతాల వస్త్రములు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు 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 కూడా.
Okay sir.
Thank you. ఆ యొక్క వరద సంజీవరాయ స్వామి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎలవేళగా ఉండాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.